నారాయణపేట్ సిల్క్స్ చూడండి, చాలా బాగుంటాయి sarees. ఇవి మీరు sarees లాగా యూజ్ చేయొచ్చు, పట్టు లెహంగాస్ అయినా కుట్టియొచ్చు. బార్డర్ వచ్చేసి గ్రీన్ కంచి జరీ వీవింగ్ తో చాలా బాగుంది చూడండి. బిగ్ బార్డర్ వచ్చింది. మీ saree అయినా యూజ్ చేయొచ్చు, పట్టు లెహంగా అయినా కుట్టియొచ్చు. Half white with maroon combination చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రేర్ పేస్టల్ కలర్ ఇది, మెరూన్ కాంబినేషన్ కంచి జరీ వీవింగ్ తో చాలా బాగుంది. వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నారాయణపేట్ పట్టు సిల్క్ ఇది. ఆల్ ఓవర్ saree వచ్చేసి పిస్తా గ్రీన్ ప్లెయిన్ saree ఇది. నారాయణపేట్ సిల్క్స్ చాలా బాగున్నాయి చూడండి. బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చి మీకు చాలా వెరైటీగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, కంచి డిజైన్ వచ్చింది చూడండి. sarees అయినా యూజ్ చేయొచ్చు, మీరు పట్టు లెహంగా హాఫ్ saree అయినా యూజ్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ పేస్టల్ కలర్ ఇది. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు రెడ్ కలర్, బ్లూ కి mustard yellow combination, magenta pink lines వచ్చినాయి చూడండి, చాలా బాగుంది. స్మాల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది, చక్కగా ఉంది. డిజైన్ కూడా checks design. Narayanpet silks semi silks ఇవి చాలా బాగున్నాయి చూడండి. saree వచ్చేసి sky blue. Hi hello how are you, welcome to Rooplaxmi handloom silks. ఈ రోజు చూపించేటివి Narayanpet silk semi silk sarees చూడండి, ట్రెండ్లీ ఐటమ్. నారాయణపేట్ సిల్క్స్ చూడండి, చాలా బాగుంటాయి sarees. ఇవి మీరు sarees లాగా యూజ్ చేయొచ్చు, పట్టు లెహంగాస్ అయినా కుట్టియొచ్చు. చూడండి, నారాయణపేట్ సిల్క్ ప్లెయిన్ saree వచ్చి మీకు ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. Bottle green with red combination, gold zari వీవింగ్తో కంచి బార్డర్ చాలా బాగుంది. sarees అయినా చాలా లుక్ నైస్ లుక్గా ఉంటాయి చూడండి, చాలా బాగున్నాయి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ వస్తుంది. మీరు హాఫ్ saree టైప్ అయినా కుట్టించుకోవచ్చు. నారాయణపేట సిల్క్స్ చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ వెరైటీ. sarees అయినా కట్టుకోవచ్చు. ఇది కొంగు కొంగు ఉంది చూడండి, స్ట్రైప్స్ డిజైన్ వచ్చి కంచి బార్డర్. ఎక్కువ వెరైటీస్ వచ్చేసి ఇవి మీకు హాఫ్ sarees కుట్టిస్తారు, చాలా బాగుంటాయి చూడండి. దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి five hundred and thirty nine rupees. Best ప్రైస్లో వచ్చేసి మీకు ఆఫర్ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు four hundred and thirty nine రూపీస్కి వస్తుంది చూడండి, చాలా బెస్ట్ రేట్లో నారాయణపేట్ సిల్క్స్. నెక్స్ట్ saree వచ్చేసి mustard yellow with green combination చూడండి, చాలా బాగుంది colour combination, mustard yellow with green combination. Saree వచ్చేసి ప్లెయిన్ మస్టర్డ్ ఎల్లో, మీకు బార్డర్ వచ్చేసి గ్రీన్ కంచి జరీ వీవింగ్తో చాలా బాగుంది చూడండి. బిగ్ బార్డర్ వచ్చింది. మీ saree అయినా యూజ్ చేయొచ్చు, పట్టు లెహంగా అయినా కుట్టియొచ్చు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది colour combination, mustard yellow with green combination. దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి మీకు same price five hundred and eighty nine rupees. After discount only మీకు four hundred and thirty nine రూపీస్కి వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ వస్తుంది. saree అయినా కుట్టించుకోవచ్చు, హాఫ్ saree అయినా యూజ్ చేయొచ్చు. దీంట్లో న్యూ ప్యాటర్న్ ఇది, ట్రెండ్లీ ఐటమ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు హాఫ్ వైట్ పేస్టల్ కలర్ ఇది, half white with maroon combination చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రేర్ పేస్టల్ కలర్ ఇది, మెరూన్ కాంబినేషన్ కంచి జరీ వీవింగ్తో చాలా బాగుంది.
మీకు బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ జరీ వీవింగ్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. బెస్ట్ ప్రైస్ వచ్చేసి same price five hundred and eighty nine rupees. After discount only four hundred and thirty nine రూపీస్కి వస్తుంది చూడండి. తొందరపడండి. saree నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. మా షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Rooplaxmi, shop number one one three. Courier ద్వారా అయినా మీరు బుక్ చేసుకోవచ్చు, వన్ saree అయినా పంపిస్తాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్ చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నారాయణపేట్ పట్టు సిల్క్ ఇది. మీకు బిగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ చాలా బాగుంది. బార్డర్ కూడా చూడండి, చాలా పికాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. చాలా చక్కగా ఇచ్చారు చూడండి. పైన వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్లో స్మాల్ బార్డర్ వచ్చింది. మీరు శారీస్కైనా యూజ్ చేయొచ్చు, పట్టు లెహంగాస్కైనా యూజ్ చేయొచ్చు. వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని బె దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి five hundred and only five hundred and eighty nine rupees. After discount only four hundred and thirty nine రూపీస్కి వస్తుంది చూడండి. తొందరపడండి. saree నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. మా షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Rooplaxmi, shop number one one three. Next saree చూద్దాం. Pista green with maroon combination చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పిస్తా గ్రీన్కి maroon combination. All over saree వచ్చేసి పిస్తా గ్రీన్ ప్లెయిన్ saree ఇది. నారాయణపేట్ సిల్క్స్ చాలా బాగున్నాయి చూడండి. బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చి మీకు చాలా వెరైటీగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, కంచి డిజైన్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది చూడండి. హ్యాండ్స్కి border, pista green with maroon combination. దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి five hundred and eighty nine rupees only. Best ఆఫర్లో మీకు only four hundred and thirty nine రూపీస్కి వస్తుంది చూడండి. తొందరపడండి. saree నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. మా షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Rooplaxmi, shop number one one three. Next saree వచ్చేసి చూడండి గ్రే కలర్, ఇది ash colour with red combination చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ saree వచ్చేసి మీకు గ్రే కలర్, బార్డర్ వచ్చేసి రెడ్ కాంబినేషన్, కంచి బార్డర్ వచ్చింది చూడండి. బిగ్ బార్డర్, ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్లో saree చాలా బాగుంటుంది. ఇది rare combination, ash with red combination. Kanchi border వచ్చేసి మీకు చాలా వెరైటీగా ఉంది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చి చాలా బాగుంది చూడండి. sarees అయినా యూజ్ చేయొచ్చు మీరు, పట్టు లెహంగా హాఫ్ saree అయినా యూజ్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ పేస్టల్ కలర్ ఇది. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు రెడ్ కలర్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి. హాఫ్ శారీకైనా చాలా బాగుంటాయి ఇవి. తొందరపడండి, చాలా బాగుంది. ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ అయినా తీసుకోవచ్చు. చూడండి చాలా బెస్ట్ వెరైటీ ఇది. నారాయణపేట్ సిల్క్స్ వచ్చేసి చూడండి parrot green with bottle green combination చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. శారీకైనా చాలా బాగుంది, హాఫ్ శారీకైనా చాలా బాగుంది. నారాయణపేట్ సిల్క్స్ ఇది ట్రెండ్లీ ఐటమ్ చూడండి. ఆల్ ఓవర్ saree వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ saree వచ్చి ప్లెయిన్ వస్తుంది. కంచి బార్డర్ చూడండి, ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది చూడండి. హ్యాండ్స్కి కంచి బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి. కలర్ కాంబినేషన్ అయితే బా parrot green with bottle green combination చాలా బాగుంది చూడండి. చూడండి నెక్స్ట్ saree వచ్చేసి అమ్మవారి saree. ఇది నారాయణపేట సిల్క్స్. ఇవి చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ వెరైటీ చూడండి. ఇప్పుడు అమ్మవారి కోసం తీసుకుంటారు కదా, బ్లూ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. చాలా చక్కగా మీకు వీవింగ్ ఎల్లో కలర్ వీవింగ్ బూటాస్ వచ్చినాయి చూడండి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బ్లూకి mustard yellow combination, magenta pink lines వచ్చినాయి చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. ఇప్పుడు బోనాల్ స్పెషల్ ఇది అమ్మవారి sarees. ఓన్లీ దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి only four hundred and sixty two రూపీస్కి వస్తున్నాయి చూడండి. తొందరపడండి. అమ్మవారి శారీస్లో మీకు నారాయణపేట సిల్క్స్ ఇది. ఇందులో మీకు green with mustard yellow checks design వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ saree వచ్చేసి చెక్స్ వచ్చినాయి. బార్డర్ కూడా మీకు డిఫరెంట్ బార్డర్ ఇది, rare colour combination, bottle green with mustard yellow చాలా బాగుంది చూడండి. స్మాల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది, చక్కగా ఉంది. డిజైన్ కూడా చెక్స్ డిజైన్. అమ్మవారి sarees ఇప్పుడు ట్రెండ్లీ, బోనాల్ స్పెషల్ ఇది. కొంగు వచ్చేసి ఇలా స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు వితౌట్ బ్లౌజ్ ఉంటాయి ఇవి, రన్నింగ్ బ్లౌజ్ ఉంది దీంట్లో. సేమ్ కలర్. కలర్ వచ్చేసి చూడండి sky blue with violet combination. Narayanpet silks semi silks ఇవి చాలా బాగున్నాయి చూడండి. saree వచ్చేసి sky blue and violet colour combination చూడండి. ఆల్ ఓవర్ saree వచ్చేసి మొత్తం చెక్స్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. మీకు బార్డర్ వచ్చేసి violet colour combination, small border వచ్చి మీకు టెంపుల్ డిజైన్ వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ saree చెక్స్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది చూడండి. దీని కొంగు వచ్చేసి వైలెట్ కలర్ స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది, చాలా చక్కగా ఉంది. Violet with sky blue with violet combination. Narayanpet silks చాలా ట్రెండ్లీ ఐటమ్ ఇది. తొందరపడండి. saree నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ saree వచ్చేసి magenta pink with green combination చూడండి. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది, రేర్ కలర్ కాంబినేషన్ ఇది. saree వచ్చేసి magenta pink with green. All over saree వచ్చేసి స్మాల్ చెక్స్ వచ్చినాయి చూడండి. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్కి టెంపుల్ బార్డర్ స్ట్రైప్స్ డిజైన్ వచ్చింది, చాలా చక్కగా ఉంది. స్మాల్ బార్డర్ చాలా వెరైటీగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది మీకు. అమ్మవారి స్పెషల్ బోనాల్ స్పెషల్ sarees ఇవి. కొంగు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ స్ట్రైప్స్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. నారాయణపేట సిల్క్స్లో ఇంకా వేరే డిఫరెంట్ కలర్స్ చూడండి. ఇది వచ్చేసి మీకు pastel colour with red maroon border. ఇది వచ్చేసి మీకు dark bottle green with pink border. ఇది వచ్చేసి మీకు royal blue with maroon border. ఇది పెసర్ గ్రీన్ విత్ మెరూన్ బార్డర్. ఇది బ్రౌన్ అండ్ మస్టర్డ్ ఎల్లో, చాలా బాగున్నాయి చూడండి. నారాయణపేట సిల్క్స్ అమ్మవారి sarees Bonal special trendy item, only four hundred and sixty two రూపీస్కి వస్తున్నాయి. తొందరపడండి. చూడండి ఈరోజు చూపించే నారాయణపేట అమ్మవారి silk sarees only four hundred and sixty two rupees only. Saree నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. మా షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Rooplaxmi, shop number one one three. తొందరపడండి. ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ అయినా రావచ్చు.